ఈ ఆల్ నైట్ ప్రేయర్లో దేవాతి దేవుడు ఈ 8వ నెల మొదటి తారీఖున, ఈ మొదటి తారీఖున దేవాతి దేవుడు ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థనలోనికి తోడుకుని తీసుకొచ్చిన విధానం బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. లాలంకోడూరు ఆ సంపూర్ణ రాత్రి ఆల్ నైట్ ప్రేయర్లో దేవుడు బహుబలంగా వాడుకున్నాడు. రాజుపాలెంలో కూడా బహుబలంగా వాడుకున్నాడు. అక్కడ రామకృష్ణ అనే ఒక యవనస్తుడు పిలిచాడు. ఇక్కడేమో లాలంకోడూరులో యేసుపాదం అనే దైవజనుడు పిలిచాడు. గనుక సుందరయ్య కాలనీలో పీటర్ అనే పాస్టర్ గారు పిలిచారు. ఈరోజు ఏమో మరి ఈ మన సంఘంలో జరుగుతున్న ఈ ఆల్ నైట్ ప్రేయర్ నిజమే, దేవునికి మహిమ కలుగును గాక. ఈ నెలలోనే, గడిచిన నెలలో ఇంకొక ఇద్దరు ముగ్గురు పిలిచారు. కానీ ఇంకా నాకు ఆ సమయము సరైనటువంటి అవకాశం లేక దేవుని మహాకృపను బట్టి వెళ్ళలేకపోయాను. నన్ను ఎక్కువ అలుగు ప్రభాకరరావు గారు అని అచ్యుతాపురం శ్యామ గారు వాళ్ళ నాన్నగారు ఎక్కువ ఆల్ నైట్ ప్రేయర్లకు తీసుకుపోయేవారు నన్ను. వివాహం కాకముందు ఎక్కువ తిప్పేవారు నన్ను, నాన్నగారిని, నన్ను, ఇంకా కొంతమంది సేవకుల్ని. ఆల్ నైట్ ప్రేయర్లో ఆనందంగా ఉంటుందండి, నిద్ర రాదు, శరీర బలహీనత రాదు, దేవుని సన్నిధి మనతో ఉంటుంది. కనుక అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. ఆ విధమైన సిద్ధపాటుతో ఉంటేనే మాత్రమే అలా ఉంటుంది. కనుక ఖచ్చితంగా దేవుడు ఈరోజు రాత్రి మనతో మాట్లాడును గాక. చెప్పండి చెప్పండి అందరూ ఆమేన్, హల్లెలూయా. అయితే ఈరోజు మొదటి సెక్షన్లో ఒక మూడు విషయాలు, మూడు సెక్షన్లు ఉంటాయి ఆల్ నైట్ ప్రేయర్లో. మరి మన సంఘంలో జరుగుతున్న నడిపింపే నేను వెళ్ళిన ఆల్ నైట్ ప్రేయర్లో ఉన్న వాళ్ళకి కూడా నేర్పించడం జరుగుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క నడిపింపులో ఉంటారు, కానీ మనం చెప్పడంలో తప్పు లేదు. ఆ నడిపింపుకు వాళ్ళు లోబడితే వారు దీవించబడుతున్నారు, ఉద్యోగంగా జరుగుతుంది. కనుక ఈ మూడు సెక్షన్లో కూడా మొదటి సెక్షన్లో మనం ఉన్నాం. మొదటి సెక్షన్లో ఇప్పటి వరకు ప్రారంభ ప్రార్థన, చాలా చక్కని పాటలు, ఆరాధన, తదనంతరం మనము వాక్యము వినడానికి సిద్ధపడుతున్నాం. వాక్యం వినిన తర్వాత రెండవ సెక్షన్లో ప్రార్థనలోనికి వెళ్తాం. మూడో సెక్షన్లో సాక్ష్యములు, షార్ట్ ఫిలిమ్స్ చూస్తాం. ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుంటాం. అర్థమవుతుందా? రెండో సెక్షన్ మాత్రం చాలా భారంగా ప్రార్థన చేస్తాం. కనుక ఈ విషయాల్ని గమనించండి. నేరుగా వాక్యంలోనికి వెళ్తున్నాం. మూడు విషయాలు ఏంటి? మూడు విషయాలు అంటే కృతజ్ఞత గురించి విందాం ఈరోజు. చెప్పండి చెప్పండి, ఏంటి? కృతజ్ఞతకు మూడు మెట్లు అనండి. మన అంశం ఏంటంట? కృతజ్ఞతకు మూడు మెట్లు. మేడెక్కాలంటే ఎన్ని మెట్లు?
2 అంతస్తులు ఉన్న మేడకైతే 12 మెట్లు ఉండాలి. 6 6 12. అర్థమవుతుందా? అంటే ఆ యొక్క అక్కడున్న సదుపాయమును బట్టి ఎక్కువ స్థలం ఉంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, మన ఇష్టం. తక్కువ ఉంటే తక్కువ పెట్టుకోవచ్చు. 3 అంతస్తులకైతే ఇంకెక్కువ ఉంటాయి, 4 అంతస్తులు. అలా ఎల్లి కొలిది మెట్లు ఏం చేస్తుంటాయి? పెరుగుతుంటాయి. కానీ ఈ కృతజ్ఞతకైతే మాత్రము 3 మెట్లు ఉన్నాయండి. అవి చాలా ప్రాముఖ్యమైనవి. నా సొంత మాటలు కాదు, కానీ నేరుగా వాక్యములో ఉన్నటువంటి ఈ 3 మెట్లు ఈరోజు విందాం మనం. దేవుని స్తోత్రం. నీ కాళ్ళకు మెట్లు లేకపోయినా పర్లేదు, కానీ ఈ మెట్లు మాత్రం నీకు విశ్వాస జీవితంలో ఉండాలి. అలాగని మళ్ళీ కాలు మెట్లు కోసం మాట్లాడాడు పాస్టర్ గారు అని నన్ను కత్తులు నోరద్దు, అర్థం చేసుకోండి. కాళ్ళకు చెప్పులు లేకపోయినా పర్లేదు అన్నాడు దేవుడు. పిలిచాడు కొండ మీదకి, నీ కాళ్ళు ఉన్న చెప్పులు ఓడది అన్నాడు. అదేంటి? పిలిచినవాడు దేవుడు, వచ్చినవాడు భక్తుడు. మాట్లాడడానికి వింటున్న చెవులుంటే సరిపోతాయి, కాలుకున్న చెప్పులు ఎందుకు? చెప్పుల గురించి ఎందుకు మాట్లాడాలా అంటే పరిశుద్ధత గురించి, పవిత్రత గురించి. నువ్వు నిలబడ్డ స్థలము పరిశుద్ధమైనది కనుక నువ్వు అసిద్ధము తొక్కుకును, ఏ నానా గత్తర తొక్కుకును, ఎక్కడెక్కడో తిరిగి వచ్చేసావో ఆ కాళ్ళుతోటి ఆ కాళ్ళకున్న చెప్పులు ఇక్కడ ఉండకూడదు బాబా, అంటే తీసి పాడే అన్నాడు. అందుకే మన మందిరంలోకి వచ్చేటప్పుడు ఆ చెప్పులను బయట విడిచిపెట్టి వస్తున్నాం. అర్థమవుతుందా మీకు? ప్రతిదానికి ఒక క్రమం ఉంటుంది కనుక ఈరోజు మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనంలో ఉన్నటువంటి మొట్టమొదటి పాయింట్ను మనం నేర్చుకుందాం. 3 మెట్టుల్లో మొదటి మెట్టు ఏంటి అని చూసినట్లయితే చాలా జాగ్రత్తగా చదువుదాము, విందాము మాటలను. మొదటి పాయింట్,
ప్రతి విషయమునందును
ప్రతి విషయమునందును
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఇలాగు చేయుట
ఎలాగు చేయుట
యేసుక్రీస్తునందు
యేసు క్రీస్తునందు ఈ విషయములో
మీ విషయంలో దేవుని చిత్తము.
దేవుని చిత్తము. దేవుని స్తోత్రం. చెప్పండి చెప్పండి, హల్లెలూయా. మీ విషయములో దేవుని చిత్తము. దేవుని చిత్తం ఏంటంటే ప్రతి విషయములో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. ఎలాగు చేయుట యేసుక్రీస్తునందు. ప్రతి విషయం అంటే చాలా విషయాలు ఉన్నాయి భూమి మీద. కాదు కాదు కాదు, అవి ఏ విషయంలో అంటే యేసుక్రీస్తునందు చేయుచున్న ప్రతి విషయంలో ఇది మనకేటంట, మనం అలా చేస్తే దేవునికి చిత్తం. హల్లెలూయా. దేవుని చిత్తం చేయండి, దేవునికి చిత్తానుసారంగా నడవండి, దేవుని చిత్తానుసారమైన కార్యాలు చేయండి అంటారు కదా. దేవుని చిత్తం ఏంటంట, మొట్టమొదటగా ప్రతి విషయములో క్రీస్తు యేసునందు, క్రీస్తునందు మనము ఎలా చేస్తే ఖచ్చితంగా అది దేవుని చిత్తం. ఏటంట, కృతజ్ఞత అన్ని విషయాల్లో ఉండాలి, కొన్ని విషయాల్లో కాదు. ఎంతమంది అన్ని విషయాల్లో కృతజ్ఞత కలిగి ఉంటున్నారు అని చూసినట్లయితే, ప్రతి విషయం అనగానే నాకు అన్నం జ్ఞాపకం వస్తుంది. ఏంటి చెప్పండి చెప్పండి, ఏంటి? అన్నము, భోజనము, ఆహారము, తినే పదార్థము. అన్నం లేక ఒక గంటకి మన ప్రపంచం మొత్తం మీద 27,000 మంది చచ్చిపోతున్నారంట. కానీ దేవుడు మనకేం చేశాడు? ఏ పూట కూడా లోటు లేకుండా ఏం చేస్తున్నాడు? ఆహారాన్ని దేవుడు పెడుతున్నాడు. అందుని బట్టి మనం ఏం చేయాలి? దేవుని కృతజ్ఞతాస్తుతులు అంటే ఎప్పుడు అన్నం తినేటప్పుడు ఏం చేయాలి? అన్నం మీద చెయ్యేసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమి లేక చచ్చిపోతున్నారండి వాళ్ళందరూ? అన్నం లేక చచ్చిపోతున్నారు. కొన్నిసార్లు సేవకులకి ఎదురు దెబ్బలు తగులుతాయి. ఎదురు దెబ్బలు అంటే ఎదురు బొంగులతో కొట్టుకోవడమా? నడుస్తుంటుండగా కాలుకి బొటన వేలికి ఏం చేస్తుంటారు? ఏదో ఒకటి తగిలేస్తారు. ఒక దైవజనుడికి కాలు బొటన వేలికి తగిలితే ఆ గోరంతా ఊడిపోయిపోయింది. రక్తం కారుతుంటే అలా చేతితో పట్టుకున్నాడో ఈ లోపల చాలామంది ఆ సంఘ విశ్వాసులు కనబడి అంటారు, అయ్యయ్యో అయ్యగారు రక్తం పోతుందండి, ఉండండి, నేను టీ గుండ వేస్తాను, నేను గుడ్డ కడతాను, నేను ఐడిని పోతాను, నేను దూదెడతాను అనుకుని చాలామంది వస్తే ఆ చేత్తో అలా పట్టుకుని నొక్కుపెట్టి అంటున్నాడట దైవజనుడు, అమ్మా రాత్రికి మన ఇంట్లో మన చర్చిలో కృతజ్ఞత కూటం మా ఇంటి దగ్గర వచ్చేయండి, మీ అందరికి భోజనాలు ఉన్నాయంటున్నాడు. ఏమంటున్నాడు? ఏం జరిగింది దైవజనుడికి? ఎదురు దెబ్బ తగిలింది. అంటే నడుస్తేటప్పుడు రాయ బొటన వెలుగు తగిలి ఏమైపోయింది? గోరు ఊడిపోయి రక్తం కారిపోతున్న సమయంలో ఏమన్నాడు? అమ్మ రాత్రికి మన ఇంటి దగ్గర కృతజ్ఞతా కూటం ఉంది రండి అన్నాడు. ఆ తగిలిన దెబ్బకిని ఆయన ఉన్న సిచ్యువేషన్కి ఆయన పలుకుతున్న మాటకేమైనా అర్థం పర్థం ఉందా అని మనం అనుకుంటాము. కానీ ఆయన ఎందుకు ఆ మాట అన్నాడంటే, అదేంటండి అయ్యగారు అలాగంటున్నారంటే, అమ్మ ఏలు ఇరిగిపోలేదు కదా అందుకు కృతజ్ఞతా కూటం. దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పండి, చెప్పండి. హల్లెలూయా. ఏలు ఇరగకుండా కాపాడాడు కాబట్టి దేవుడు గోరు మీద గోరే కదా పోయింది, మళ్ళీ వస్తుంది.
కానీ ఏలు ఎరగకుండా ఏం చేశాడు? కాపాడాడు. కాబట్టి ఖచ్చితంగా మీరు కృతజ్ఞత కూటానికి రావాలి. మనము ఇలాంటి అనుభవాలు గుండా వెళ్ళగలుగుతున్నామా? గనుక ఖచ్చితంగా ఈ కృతజ్ఞత గురించి చూస్తే దేవుని బిడ్డలారా, చాలామంది చూడండి, ఈ మధ్యకాలంలో చాలామందికి మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, చాలా రకరకాల జ్వరాలు వచ్చేసి ఆల్రెడీ హాస్పిటల్ నిండిపోయాయి. మీకు తెలుసో లేదో, అర్థమవుతుందండి? హాస్పిటల్లో నిండిపోయాయండి. ఇంచుమించు ఒక గంటకి, ఎన్ని గంటలకే? రోజులో ఒక గంటకి 25,000 మంది చచ్చిపోతున్నారంటే ఈ జ్వరాల ద్వారా. చాలామంది ఎక్కడంటావు నీ ప్రపంచం అంతా చూస్తే చాలా భయంకరంగా చనిపోతున్నారు ప్రియులారా. గనుక దోమల మామూలు కాదు, దోమలు ఉన్నప్పుడు మీరు జాగ్రత్తలు పాటించాలి. దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పాలి గట్టిగా. దేవుని బిడ్డలారా, అదిగో చూడండి, మన చర్చి పక్కనే నౌకరత్నం అని ఒక అమ్మ, ఆ సహోదరికి డెంగ్యూ, ఇంకోటి డెంగ్యూ, టైఫాయిడ్, రెండు జ్వరాలు కలవడం వల్ల మనిషి ఏమైపోయింది? ఒక్కసారిగా మంచం పట్టే పరిస్థితులు, ప్లేట్ లేవులు అన్నీ కూడా పడిపోయిన పరిస్థితులు, శక్తి అంతా కోల్పోయిన పరిస్థితులు, రక్తం అంతా లేని పరిస్థితులు. కనుక రోజు కష్టపడే బిడ్డ ఒకసారిగా దోమలు అంత భయంకరం, అయ్యే కొడతాయిలే, అయ్యే తాగుతాయిలే రక్తం, పాపం ఆటలు గోలు ఆడతారు అనుకుని, కానీ మీ రక్తాన్ని అంతా కానీ దోమలకు కానీ ఏమైనా దారపోసారనుకో, అలాగే ఇవ్వకండి. ఒకవేళ దోమలకే మీరు రక్తం పోయాలంటే అవి చాలా రకరకాల రక్తాలు తాగుతాయి. వాటికున్న దేవుడు ఆహారం పెట్టాడు. ఒకవేళ మీరు రక్తమే దారపోయాలనుకుంటే రక్త శిబిరములు ఉన్నాయి, రక్తమును దారపోసే శిబిరాలు ఉన్నాయి. చాలామందికి రక్తం దొరికితే లేదు. కనుక నీ గ్రూప్ ఏంటో రక్తం తీసుకుంటారో, వాళ్ళకి నచ్చిన గ్రూపు, ఆ పేషెంట్ కావాల్సిన గ్రూప్ వాళ్ళు డొనేషన్ చేస్తారు. అలాగంటే నువ్వు ఎప్పుడైనా రక్తం ఇస్తానంటే మన చర్చిలోనే రక్త శిబిరం పెడదాం. ఖచ్చితంగా మన రక్తాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క బాటిల్ ఇద్దరు కానీ రెడీగా ఉండండి, మంచి ఆహారం తినండి. దేవుని స్తోత్రం. అంతేగాని దోమలకి ఇచ్చేయకండారా. దోమలు ఇచ్చేస్తే అవి తాగింది కొంచెమే, కానీ నీ శరీరంలోనికి నీ రక్తంలోనికి జబ్బుని పంపిస్తుంది. అది ఎక్కడెక్కడో తాగేసి వస్తుంది, ఎవరెవరినో కుట్టేసి వస్తుంది. నిన్ను కుడితే నీకేమవుతుంది? అనారోగ్యము. కనుక దోమల కుట్టిత ద్వారా ఒక గంటకి 25,000 మంది చనిపోతున్నారు ప్రపంచం మొత్తంలో. కనుక దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, చనిపోకుండా, రోగం రాకుండా, జ్వరం రాకుండా. కనుక మన కృతజ్ఞత కలిగి చెప్పండి ఉండాలా లేదా? నేను రాసుకున్నాను ఈ విషయాన్ని. కృతజ్ఞత అంటే ఏ విషయంలో ప్రభు? అన్ని విషయాల్లో అన్నావు కదా, ప్రతి విషయము అందును కృతజ్ఞత కలిగి ఉండాలన్నావు కదా, నేను తెలుసుకుని రాసుకుంటాను బాబు అని దేవుని పాదాల దగ్గర కూర్చుంటే ఆయన జ్ఞాపం చేస్తున్నాడు ఇవన్నీ. ప్రియులారా, ఇంకా అంటాడు చాలా జాగ్రత్తగా, ఈ రోజున ఎవరు ఒక మంచి సినీ యాక్టర్ ఈరోజు చనిపోయాడండి. రెండవది ఇంకొక మంచి WWFలో ఒక మంచి చాంపియన్ ఈరోజు చనిపోతాడు అనగా నిన్నే బాప్తీసం తీసుకున్నాడు ఆయన. ఆశ్చర్యం, చాలా పెద్ద వయసు, అండర్టేకర్ కంటే పెద్ద వయసు. అంటే ఆ WWF చూసే వాళ్ళకి తెలుస్తుంది. చాలా చక్కగా రేపు చనిపోతాడు, ఈరోజు చనిపోతాడు అనగా నిన్న బాప్తీసం తీసుకున్నాడండి ఆయన. ఆశ్చర్యం, మీరు ఎలాంటి చూడరు కావాలి, టీవీలో చూపిస్తున్నాడు చూడండి ఆయన. ఆ బాప్తీసం ఇచ్చే విధానం కూడా చూపిస్తున్నాడు. ఆస్ట్రేలియా దేశంలో బాప్తీసం తీసుకున్నాడు నిన్న, ఈరోజు చనిపోయాడు, తెల్లవారు నిద్దట్లో చనిపోయాడు, టికెట్ తీసుకుని చనిపోయాడు. దేవుని స్తోత్రం చెప్పండి, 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 దేవుని స్తోత్రం, హల్లెలూయా. గనుక ఎంతోమంది చనిపోతున్నారు, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అనడానికి రుజువేటంటే మనం బ్రతుకున్నాం అనండి అందరూ కూడా. మనం ఎలాగున్నాం? సజీవులుగా ఉన్నాము. అదే రుజువు, మరొక ఏ యొక్క రుజువు లేదు. మనం బ్రతికి బట్ట కడుతున్నాం అంటే కేవలం దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, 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 హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఖచ్చితంగా మనం ఏం చేయాలంట? దేవుని నామానికి దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలండి. కృతజ్ఞత లేకపోతే మాత్రము ఖచ్చితంగా ఎన్ని విషయాల్లో చెప్పండి, చెప్పండి, ఎన్ని విషయాలు అన్నాడు? అన్ని విషయాల్లో కృతజ్ఞత కలిగి ఉన్నాడు. అంటే కొన్ని విషయాలు మీకు జ్ఞాపం చేశాను, ఇంకా మీకు తెలిసిన కొన్ని విషయాలు ఉంటాయి. ప్రభువా కొత్త చీర ఇచ్చావు నీకు స్తోత్రం అని చెప్పు. కొత్త చెప్పులు కొనుక్కున్నాను నీకు స్తోత్రం. కొత్త కళ్ళజోడు కొనుక్కున్నాను నీకు స్తోత్రం. కొత్త ముసుగు కొనుక్కున్నాను నీకు స్తోత్రం. దేవా మంచి ఆహారం వండుకున్నాను నీకు స్తోత్రం. అర్థమవుతుందా? ఇదిగో మంచి బండి కొనుక్కున్నాడు మా ఆయన నీకు స్తోత్రం. మంచి సైకిల్ కొన్నాను మా బిడ్డకి నీకు స్తోత్రం. ప్రతి విషయం, అన్ని విషయాలు అంటే ఇవన్నీనండి. ఇంకా అన్నీ నేను చెప్పడానికి సమయం లేదు, కానీ మనము ఈ పాయింట్ దగ్గర ఉండిపోతాం. కనుక ఖచ్చితంగా మనం అందరం ఏం చేయాలంట? చెప్పండి, చెప్పండి. కృతజ్ఞత మీద ఏమైనా పాట ఉందా? గుర్తు చేసుకోండి. ఆదివారం పాడండి, మీకు అవకాశం ఇస్తాను. ఒక పాయింట్ వచ్చిందంటే ఆ పాయింట్ మీద ఏ పాట ఉందని ఎదకాల. ప్రార్థన గురించి ఒక పాట ఉంటుంది, స్తుతి గురించి ఒక పాట ఉంటుంది, ఆరాధన గురించి ఒక పాట ఉంటుంది, అభిషేకం గురించి ఒక పాట ఉంటుంది, ప్రేమ గురించి ఒక పాట ఉంటుంది. అర్థమవుతుందా? బాధ గురించి ఒక పాట ఉంటుంది. ఈ సందర్భరహితమైన పాటలు మీరు వెతకాలా, దేవుణ్ణి అడగాల, పాటల పుస్తకాలు కొనుక్కోవాలా, పుస్తకాల్లో ఎత్తుక్కుని నేర్చుకుని సిద్ధపడి ఉండాలి. ఎప్పుడు ఈ దైవజనుడు పాటకి సమయం ఇస్తాడా, ఎక్కడ దొరుకుతుందో అవకాశం, లేకపోతే ఇంట్లోనే నేను పాడుకుంటాను, బట్టలు ఉతుకుతూనే ఉంటాను, దేవుని పాట పాడుకుంటాను, చీపురుతో తుడుతూనే ఉంటాను, దేవుని పాట పాడుకుంటాను.
గిన్నెలు తోముతూనే ఉంటాను, దేవుని పాట పాడుకుంటాను. అర్థమవుతుందా? ప్రతి సమయం అందున ఏం చేయాలంట? స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని స్తోత్రం చెప్పాలి, చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఇద్దరు స్త్రీలు వెళ్ళారు. ఇప్పుడు అంటే వచ్చేసే కదా, ఇంటింటికి కుళాయి వచ్చేసింది, ఇంటింటి కుళాయి వచ్చేసింది. ఆ రోజుల్లో అలా కాదు. ఎక్కడో ఈదిలో కుళాయి ఉండేది, ఈదిలో ఒక బోరు ఉండేది. అక్కడ పోయి వీళ్ళందరూ ఏం చేయాలా చెప్పాలి, బిందెలతో కలబడాలి, అంతేనా ఉండేది. తపాలు అటుకెళ్ళి వాళ్ళు తపాలా, బిందె అటుకెళ్ళి బింది, బకెట్ అటుకెళ్ళి వాళ్ళు బకెట్. ముందెళ్ళోళ్ళు వెనకాల, వెనకాల వెళ్ళోళ్ళు ముందు. ఆఖరికి ఒక బక్క మనిషిని, ఒక బక్క స్త్రీ, ఓ బలమైన స్త్రీ, ఇద్దరు దేవుని బిడ్డలే వెళ్ళారు. ఎక్కడికి? కుళాయి దగ్గరికి. మాట మాట వచ్చింది. ఆఖరికి ఏమైపోయింది? గొడవ వచ్చేసింది. కొట్టుకునే వారికి వచ్చేసింది. బక్క స్త్రీని ఏం చేసింది? పడగొట్టింది బలమైన స్త్రీ. కిందన పడగొట్టి మెడ మీద కాలేసి చెయ్యికేమో జుత్తుని మెలబెట్టి ఉన్న పాటుగా తన బలము చూపించి లాగి పాడేసింది. పాడెత్తే ఉన్న పాటుగా చేతిలో గుప్పుడుకు వచ్చేసింది. ఏటి అంటే అది ఒరిజినల్ తల కాదు, సవరం. వచ్చేసినటువంటి సమయంలో అది తోవెళ్ళి నేను వెళ్తున్నాను. ఇది రియల్గా జరిగిన సిచ్యువేషన్ పెదపాడుపేటలో. దేవుని బిడ్డలారా, ఏం చేయాలి నేను? అలాగని అమ్మా ఎందుకు మీరు కొట్టుకోకండి, సమాధానపరచబడిన వారు ధన్యులని కానీ నేను మధ్యలోకి వెళ్తే ఏం చేస్తారు? నాకున్న సమాధానాన్ని పాడు చేస్తారు. అంతేగాని వారి సమాధానం పాడు. కానీ వాళ్ళతో ఏం మాట్లాడలేదు. నేను వెళ్ళిపోతూ అలా కొంచెంసేపు ఏం జరుగుతుందని చూస్తున్నాను కొద్ది పక్కన నుంచి వస్తుంటే వారు అంటున్నటువంటి మాటలు, వారు మాట్లాడుతున్న ఆ ఇంగ్లీష్, తెలుగు, హిందీ అవన్నీ కాసేపు వినలేక ఇంకా వెళ్ళిపోయాను. వారు ఏ విధమైన కృతజ్ఞత గురించి ప్రార్థన చేస్తారు గుడికొస్తే? చెప్పండి, ఏ విధమైన ప్రార్థన చేయగలరు? వారికి ప్రార్థన వస్తుంది అసలు? రాదు. కనుక మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. ఫోన్లే ఒక ఆవిడ ముందుకు వచ్చింది, ఇంకొక ఆవిడ లేటుగా వచ్చింది. లేటుగా వచ్చిన ఆవిడ కంగారు పడుతుంది. ఇచ్చే పట్టుకోమ్మ పర్లేదు, నేను తర్వాత పట్టుకుంటానులే. మీ ఆయన క్యారేజ్ ఎట్టాలేమో, మీ పిల్లల క్యారేజ్ ఎట్టాలేమో, నీ కంగారేమో, ఒకవేళ చేలోకి బేగ పట్టుకెళ్ళాలేమో, పర్లేదు పట్టుకోమ్మ పోయే. దానికి ఎందుకు గొడవ? కండంతే ఉంటుంది బక్క వాళ్ళకి, ఎగిరెగిరి పడుతుంటారు బలమైన వాళ్ళతోటి. బలమైన వాళ్ళకి కానీ సరిగ్గా వస్తే ఏమవుతుంది చెప్పను, కిందన పడుకుంటారు, మెడ మీదో కడుపు మీదో కాలు మీద కాలు వేయించుకుంటారు, జుట్టు మెలబెట్టి లాగించుకుంటారు. దేవుని నామానికి అవమానం వస్తుంది. కృతజ్ఞత రాదు అక్కడ. కృతజ్ఞత వస్తుందా? దేవుని నామానికి అవమానం. ఎన్ని జరుగుతలేదు. అన్యజనులతో నువ్వు నోట్లో నోరెడుతున్నావు, అన్యజనులతో వాగుతున్నట్టు, అన్యజనులు ఏదో నిన్ను పిలిచి కావాలని నీ భక్తి నీ విశ్వాసాన్ని చూసి సాతాను కూడా కొందరు పంపిస్తాడు నీ దగ్గరికి. పంపించినాడు వాళ్ళ నోటితో నువ్వు మాట్లాడడానికి వీల్లేదు. అక్కడ కృతజ్ఞత కనబడదు, కృతజ్ఞత కనబడదు. దేవుని స్తోత్రం చెప్పాలి, చెప్పాలి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. మనం ప్రతి అన్ని విషయాల్లో కృతజ్ఞత కలిగి ఉన్నామన్నారు కదా పాస్టర్ గారు అని అన్నాటిలో దూరేయకూడదు మళ్ళీ. అర్థమవుతుందా? అది ఎలాగంట, ఎవరినందు చెప్పండి? క్రీస్తు యేసునందు. హల్లెలూయా. క్రీస్తు యేసునందు మీరు ఎలాగు చేయుట దేవుని యొక్క చిత్తం. ప్రభు నామమును బట్టి చెయ్యాలి. ఏం చేసినా ప్రతి దాంట్లో దూరేసి మనం ఇది చేశాను, ఇది దేవుని చిత్తం కావాలనుకుని అనుకోక అది దేవుని చిత్తము కానే అవదు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చెప్పండి చెప్పండి హల్లెలూయా. ఒంటరిగా ఉంటేనేమో చెప్పండి, ఒంటరిగా ఉంటేనేమో దేవునితో మాట్లాడాలంట, నలుగురితో ఉంటేనేమో శుభవార్త ప్రకటించాలంట. చెప్పండి చెప్పండి. ఒంటరిగా ఉంటే దేవునితో మాట్లాడు, నలుగురితో ఉంటే దేవుని గురించి మాట్లాడు. బాగుందా ఈ మాట? దేవుడు నాకు నేర్పించాడు. నువ్వు ఒంటరిగా ఉన్నావా నాతో మాట్లాడు, నువ్వు నలుగురిలో ఉన్నావా దేవుని గురించి మాత్రమే మాట్లాడు. ప్రతి సంవత్సరం ఒక మాట నాకు అందిస్తున్నాడు దేవుడు. నేను సేవకు వచ్చిన మొదటి దినాల్లో 5 విషయాలు చెప్తాను అన్నాడు దేవుడు. మాట్లాడాడు 5 విషయాలు. నేను మొట్టమొదటిగా చెప్తాను రా నాయన, రెండోసారి కొద్ది కొల్లేరు చేస్తాను రా, దాన్ని గద్దించడం అంటారు, మూడోసారి చిన్నది కొడతాను రా బాబు, అయినా గ్రహింపు ఉండదు, నాలుగోసారి పడగొడతాను రా, ఐదోసారి ఏం చేస్తాను ఇంకా తీసుకెళ్ళిపోతాను రా, ఇది నా ప్రజలకు చెప్పు అన్నాడు. దేవుని స్తోత్రం. ఆ రెండో సంవత్సరం ఏం చేశాడంటే సేవకు వచ్చిన రెండో సంవత్సరంలో నిన్నేమో సమాధిలో ఉందరా, రేపేమో నీ కడుపులో ఉందిరా, ఈరోజు నీ చేతిలో ఉంది, దేని గురించి ఆలోచిస్తావు, నువ్వు దేని గురించి ఆలోచిస్తావో తెలుసుకుని అది నా ప్రజలకు చెప్పరా బాబు అన్నాడు. అర్థమవుతుందండి? దేవుణ్ణి అడుగుతుంటే దేవుడు ఎత్తుంటాడండి చాలా విషయాలు. దేవుణ్ణి అడగం మనం, ఆయన దగ్గర చాలా ఉన్నాయి, గుప్త నిధులు ఉన్నాయి, మర్మాలు దాగున్నాయి. ఆయన అడిగితే ఆయన ఇవ్వడానికి ఎదురు చూస్తున్నాడు. ఆయన అడగండి, ఖచ్చితంగా దేవుడు మీకు కూడా, ఆయన పక్షపాతి కాదు, పాస్టర్ గారికి ఒకరికే కాదు, మీకు కూడా ఇస్తాడు. అందరిని ఒకేలా ప్రేమించే దేవుడు, ఒక్కొక్కరిని ఒక్కోలా ప్రేమించే దేవుడు కాదు ఆయన. చెప్పండి చెప్పండి, అందరినీ యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. భేదాలు మానేయాలి, వాదాలు వదిలేయాలి, యేసయ్య మన దేవుడు, ఈ లోకాన. దేవునికి స్తోత్ర. భేదాలు ఉండకూడదు, వాదాలు ఉండకూడదు. అప్పుడు దేవుడు మనందరిని ఒకేలా ప్రేమించే దేవాతి దేవుడు. దేవుని స్తోత్రం చెప్తాం, చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఊపిరున్నంత వరకు కూడా సువార్త ప్రకటించమన్నాడు. ఊపిరి పోయిన తర్వాత దేవునికి లెక్క అప్పచెప్పమంటున్నాడు. ఎంతమందికి నువ్వు సువార్త చెప్పావో ఆ లెక్క దేవునికి అప్పచెప్పాలంట, మనుషులకు కాదు. ఊపిరున్నంత వరకు కూడా ఆయన కొరకు ఆ 12 రోజులు మంచం మీద ఉన్నప్పుడు దేవుడి మాట మాట్లాడాడు నాతోటి, నీ కంఠంలో ఊపిరున్నని చెప్పి ఇక్కడి నుంచి అయినా నా సువార్త ప్రకటించి, రోజుకు ఒకరికే చెప్తావో, ఇద్దరికే చెప్తావో, పిలిచే చెప్తావో, సోషల్ మీడియా ద్వారా చెప్తావో, ఎలా చెప్తావో నాకు తెలియదు. సువార్త చేయకుండా నీ కంఠంలో ఊపిరినంత వరకు కూడా నువ్వు సువార్త చేయకుండా బొవ్వ తినకని దేవుడు మాట్లాడాడు నాతో. అలాగే ప్రభా, నువ్వు ఏ రోజు ఎక్కడ ఎవరికి ఎలా చెప్పమంటావు చెప్పేస్తాను నాయన. ప్రతిరోజు చెప్తాను, అడిగి చెప్తుంటాను. అందుకే ఈ మధ్యకాలంలో మా ఈదిలో ఉన్న వాళ్ళకి పిలిచి చెప్తుంటాను, పిలికి పలకరించి రెండు చర్చికి అంటుంటాను. ఇందాక వచ్చేటప్పుడు ఆల్రెడీ ప్రేయర్కి వచ్చేటప్పుడు సాయంత్రం మేము బయటకు వెళ్ళేటప్పుడు కావాలి, ఒక ఆవిడకి అడిగాను, చిన్నప్పుడు చక్కగా సండే స్కూల్కి వచ్చేదానివి, పెళ్ళి అయ్యే వరకు వచ్చావు, పెళ్ళి అయిన కాంచి ఏం పట్టిందో నువ్వు రావటం లేదు, నీ ఫోటోలు ఉన్నాయి, రామ్మ మరలా దేవుని దగ్గరికి అని పిలిస్తే, అవును చిన్నప్పుడు ఎలా పాడేదాన్ని అనుకున్నావు అని పక్క వాళ్ళకి అంజరాలు చెప్పింది దేవుడు. కానీ అక్కడి నుంచి కదిలి రాలేదు. దా ఆల్రెడీ ప్రేయర్ కన్నాను చెప్పాలంట, వాళ్ళు రానిపోనే మనం ఏం చేయాలో ఒక మాట, దాన్ని ఏమంటారట, శుభవార్త అనండి. శుభవార్త ప్లస్ వార్త కనుక మనము చెప్పాలి. అలా వస్తారో పోతారో, వస్తే వారు దీవించబడతారు ఖచ్చితంగా. కనుక వారికి ఏం చేయాలి, మనం శుభవార్త చెప్పాలి. దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పండి, చెప్పండి. ఎన్ని విషయాల్లో ఉండాలంటేనే మనం కృతజ్ఞత.